సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్ భగవద్గీత సకల మానవాళ్ళకి ఏహలోక పరలోక శుభాలను కలిగించడమే కాకుండా మానవ జన్మకు సార్థకం చేసేది శ్రీమద్ భగవద్గీత అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం తరిద్దాం ఓం నమో భగవతే నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి అందించిన శ్రీమద్భగవద్గీత విశ్వ మానవాళికి అమృత సందేశం అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో చతుర్థోధ్యాయం జ్ఞానయోగం శ్లోక భావ అమృతవాహినికి స్వాగతం నా పేరు డాక్టర్ కేటీ పద్మజ ఆత్మబంధువులైన మీరందరూ కూడా ఈ అమృత వాహిని ఆస్వాదించి లైక్ చేసి ఆధ్యాత్మిక బంధువులందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను చేసే తదుపరి వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి శ్రీమద్భగవద్గీత జ్ఞానయోగం శ్లోక భావ అమృతవాహిని ప్రోక్తవానహమవ్యయం నాశనం లేనటువంటిదైన ఈ యోగ శాస్త్రాన్ని పూర్వం నేను సూర్యునికి ఉపదేశించాను సూర్యుడు వైవస్వతు మనువుకి ఉపదేశించాడు వైవస్వతమనువు దానిని ఇక్ష్వాకునికి ఉపదేశించాడు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పాను ఏం పరంపరా ప్రాప్తం రాజర్షయో ష్టః పరంతప ఓ అర్జున ఈ విధంగా గురు శిష్య పరంపరగా వచ్చిన ఈ దివ్య జ్ఞానాన్ని రాజర్షులు తెలుసుకున్నారు కానీ కాలక్రమంలో ఈ పరంపర విచ్ఛిన్నమవడం వల్ల ఆ జ్ఞానం ఇప్పుడు ఈ లోకంలో అదృశ్యమైంది ప్రోక్త పురాతన చేతి రహస్యం ఓ అర్జున నీవు నా భక్తుడవు మరియు స్నేహితుడవు కాబట్టి అతి ప్రాచీనమైన ఈ యోగ శాస్త్రం యొక్క ఉత్తమమైన రహస్యాన్ని నీవు అర్థం చేసుకోగలవని భగవాన్తో ఉన్న సంబంధాన్ని తెలియచేసే శ్రేష్టమైనది రహస్యమైనది అయిన ఈ పురాతన శాస్త్రాన్ని ఇప్పుడు నీకు తెలియచేస్తున్నాను అర్జున వాచ అపరం జన్మ పరం జన్మ వివస్వత కదే తిని ప్రోక్తవాని ఓ పరమాత్మ సూర్యుని జన్మ పురాతనమైనది నీ జన్మ ఇటీవలది మరి సృష్టి ఆరంభంలో మీరు ఈ జ్ఞానాన్ని సూర్యునికి ఉపదేశించారనే విషయాన్ని నేను ఏ విధంగా అర్థం చేసుకోగలను అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి అడిగాను భగవాను వాచ బహుని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాణ్యహం వేద సర్వాణి నత్వం వేత్తపరంతప శత్రువులను తప్పింపచే ఓ అర్జున నీకు నాకు అనేక జన్మలు గడిచాయి అవన్నీ నాకు జ్ఞాపకం ఉన్నాయి కానీ ఆ జన్మలు నీకు జ్ఞాపకం లేవు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పలికెను అజోపి సన్న సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్య మాయయా నేను పుట్టుక లేని వాడినైనప్పటికీ నాశనం లేని స్వరూపం కలవాడనైనప్పటికీ సకల జీవులకు ప్రభువునైనప్పటికీ ప్రకృతిని వశపరుచుకుని నా మాయాశక్తితో రూపముతో నేను ప్రతియుగంలోనూ అవతరిస్తున్నాను యదా యదా హి గ్లానిర్భవతి భారత అభ్యుత్నమధర్మ తదాత్మానం సృజామ్యహం భరతవంశీయుడైన ఓ అర్జున ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ధర్మం క్షీణించి అధర్మం వృద్ధి అవుతుందో అప్పుడప్పుడు అక్కడక్కడ నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను అని పలికెను పరిత్రాణాయ సాధూనా వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సాధువులను సజ్జనులను రక్షించడానికి దుర్మార్గులను నశింపచేయడానికి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తున్నాను జన్మ చమే దివ్యం ఏం పునర్జన్మ నైతి సోర్జున ఓ అర్జున ఎవరైతే ఈ విధంగా నా దివ్యమైన జన్మము మరియు కర్మల గొప్పతనాన్ని గురించి యథార్థం తెలుసుకుంటారో అలాంటి వారు మరణం తర్వాత మరలా ఈ భౌతిక జగత్తులో జన్మించకుండా మోక్షాన్ని పొందగలరు మన్మయా బహవో జ్ఞాన తపస తపస్భావమాగతాహ అనురాగము భయము క్రోధములను విడిచినవారు నాయందే మనసును సంపూర్ణంగా లగ్నం చేసినవారు నన్నే ఆశ్రయించినవారు అయినా అనేక మంది ఈ జ్ఞాన తపస్సు వల్ల పవిత్రులై నా దివ్యమైన ప్రేమను పొంది ఉన్నారు ఏ యథా మాం ప్రపద్యంతే తాం సథైవ భజామ్యహం మమ వర్త్మాను వర్తంతే మనుష్యాః పార్థ సర్వసః ఓ పార్థ ఎవరు ఏ విధంగా నన్ను సేవిస్తారో వారిని ఆ విధంగానే నేను అనుగ్రహిస్తాను మనుషుల ప్రతి ఒక్కరూ అన్ని విధాలుగా నామార్గాన్ని అనుసరిస్తారు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పలికెను